మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. కుజగ్రహ మార్పు. ఈ కుజగ్రహ మార్పు అనేది మనకి ప్రతి 45 రోజులకి ఇంచుమించు ఒకసారి మనకి జరుగుతూనే ఉంటుంది. మధ్యలో కుజుడు వక్రీకరించడం, స్తంభించడం
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is NeoCare Homeopathy.
ఇలాగా మనకి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ కుజుని యొక్క సంచారాన్ని అనుసరించి ఇక్కడ ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అంటే అక్కడ కుజుడు ఉండే స్థితిని బట్టి ఏ భావంలో ఉన్నాడు, ఆ భావాధిపతి ఎవరు, ఇవన్నీ కూడా మనం లెక్కలోకి తీసుకున్న ద్వారా మనకి ఈ మిగిలిన అంటే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా వాళ్ళకి ఎటువంటి పనులు చేపట్టవచ్చు, ఎటువంటి పనులు చేపట్టకూడదు, అసలు వాళ్ళకి ఉండే ఆ యొక్క కుజుని యొక్క ప్రభావం వాళ్ళ యొక్క జీవితం మీద ఆ 45 రోజుల పాటు ఎలా ఉంటుంది, ఇలా రకరకాల మార్పులు ఏం జరుగుతాయి, ఇవన్నీ కూడా మనకి తెలుసుకోవడానికి ఎక్కువ ఆస్కారం అనేది ఇక్కడ మనం గోచార పరంగా మనకి కనబడుతూ ఉంటుంది. అయితే గత కొంతకాలంగా కుజుని యొక్క సంచారం అనేది కాస్త కొంచెం అంటే కొద్దిగా ఏం జరుగుతుందో ఈ కుజ మార్పు వల్ల అనే ఒక కొద్దిగా భయం అనేది కనబడుతుంది. అంటే ఆ ఇచ్చే ఫలితాల వల్ల భయం. కారణం ఏంటంటే ఈ యొక్క కుజుడు ఇటు రవితోనూ అలాగే శని భగవానుతోనూ రాహుతోనూ కూడా కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ మూడు గ్రహాలు కూడా మనకి పాపగ్రహాలు, అందులో భ్రమని కలిగించే గ్రహాలు, కాస్త కొంచెం ఇంకొకటి బద్ధకం కావచ్చు, క్రోధము. కుజుడు కూడా కొంచెం హైపర్ కొద్దిగా కొంచెం టెంపర్ ఉండేటట్టుగానే మనకు కనపడుతూ ఉంటాడు. అందులో ఆయన సైన్యాధ్యక్షుడు కాబట్టి ఎప్పుడూ కూడా ఒక ఉద్రేకం, కోపంతో కలిగి ఉంటూ ఉంటాడు కుజుడు. అలాంటి కుజుడు మిగిలిన పాపగ్రహాలతో కలిసినప్పుడు కొంత శుభ ఫలితాలు ఇవ్వడం అనేది తగ్గుతుంది. కాబట్టి అసలు నిజంగా కుజుడు ఈ యొక్క సంచారం వల్ల అంటే ఇంచుమించు ఈయన మార్చి 15 నుంచి, అంటే ఈయన ఉచ్చస్థితి ఎప్పుడైతే దాటాడో ఉచ్చస్థితిని దాటిన తర్వాత మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు కూడా ఈయన శనితో కలవడం, అలాగే మళ్ళీ ఏప్రిల్ 23 నుంచి కూడా ఈయన జూన్ 1వ తారీఖు వరకు కూడా ఈయన రాహుతో కలిసి ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెండు శనికి కుజుడికి కూడా పడదు, అలాగే రాహుకి కుజుడికి కూడా పడదు. కాబట్టి ఈ రెండు గ్రహాలతో కలిసి ప్రయాణం చేయడం ద్వారా కుజుడు ఎటువంటి మార్పుల్ని, ఫలితాన్ని ఇవ్వబోతున్నాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. karkataka rashi. కర్కాటక రాశిలోకి పునర్వసు 4 పాదము, పుష్యం 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళు కానీ చూసుకుంటే ఇప్పుడు ఈ కుజుని యొక్క మార్పు అష్టమ స్థానంలో శని భగవానుతో కలిసి జరుగుతుంది. తదనంతరం కూడా ఈ యొక్క కుజుడు రాహుతో కలిసి ప్రయాణం చేయడం ఇంచుమించు జూన్ 1వ తారీఖు వరకు కూడా ఈ యొక్క కుజుడి యొక్క ప్రయాణం అనేది మనకి ఇక్కడ శని భగవానుతోనూ అలాగే రాహుతోనూ కూడా కనపడుతోంది. అయితే ఆల్రెడీ ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని అనేది నడుస్తోంది. దానిలో భాగంగా ఇప్పుడు మళ్ళీ ఈ అష్టమ కుజుడు ప్రభావం కూడా వీళ్ళ మీద కనబడుతోంది. అంటే సహజంగా అష్టమ స్థానంలో శని కూడా శుభ ఫలితాన్ని ఏమీ ఇవ్వడు. అలాగే కుజుడు కూడా శారీరకమైన ఇబ్బందులు ఇవ్వడం, స్థానచలనము, అలాగే ప్రతిదానికి కూడా ప్రతి చిన్నదానికి శరీరం అలసిపోవడం, నీరసించబడ్డం, జ్వరం రావడం, అలాగే కాస్త ఎవరైనా బీపీ అవి ఉన్నవాళ్ళు కాస్త ఫ్లక్చువేటెడ్ అవ్వడం, లేదా ఏదైనా సర్జరీస్ ఎవరైనా చేయాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి కొద్దిగా అర్జెంటుగా సర్జరీలు చేయడము, ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అలాగే ధనపరంగా కూడా కాస్త కొంచెం ధనపరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉండడము, లేదా కాస్త నష్టాలు జరగడము, సమయానికి డబ్బు అందలేకపోవడం, ఇలాంటివి కూడా కనబడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి పంచమాధిపతి కూడా ఇక్కడ కుజుడు అయ్యాడు. పంచమ దశమాధిపతి అయిన కుజుడు వీళ్ళకి ఎప్పుడైతే వీళ్ళతో ఈ యొక్క దీంతో ప్రయాణం చేస్తున్నాడో శని భగవానుతో కొంచెం ఆచితూచి వ్యవహార పరంగా నడుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి అష్టమ శని అనేది నడుస్తోంది కాబట్టి ప్రతి దాంట్లోనూ కూడా ఇక్కడ అంటే ఇప్పటి వరకు కొంచెం ఏ పనిలోనూ ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కష్టపడినా దాని యొక్క రిజల్ట్ వెనక్కి రాకపోయినా కూడా వీళ్ళకి ఇప్పుడు మాత్రం కొంచెం కోపం, క్రోధము ఇలాంటివి ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే రుణాలు, లోన్స్ ఇలాంటివి తీసుకునేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్త అనేది ఈ యొక్క అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఏదైతే శని భగవాన్ అష్టమ స్థానంలో శని భగవాన్తో కలిసి ఉన్నాడో ఈ యొక్క కుజుడు, అప్పుడు జాగ్రత్త వహించుకోవాలి. అలాగే వీళ్ళు తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడం, ప్రయాణాల విషయాల్లో కూడా ఎప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఈ యొక్క ఏదైతే కుజుడు ఉన్నాడో తదనంతరం నవమ స్థానంలో కూడా సంచారం చేయడం అనేది జరుగుతుంది. నవమ స్థానంలో కూడా ఎప్పుడైతే సంచారం చేయడం అనేది జరుగుతుందో రాహువులో తండ్రి ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. లేదా తండ్రికి ఏదైనా సర్జరీలు చేయడము ఇలాంటివి కూడా జరిగే అవకాశం కూడా ఇక్కడ కనబడుతూ ఉంటుంది. అలాగే కాస్త వీళ్ళు కూడా అనారోగ్య సమస్యలు లేదా ఏదైనా జ్ఞాతుల ద్వారా విరోధాలు ఏర్పడము ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క కుజ రాహువులు ఇంచుమించు ఈయన కూడా ఏప్రిల్ 23వ తేదీ నుండి జూన్ 1వ తారీఖు వరకు కూడా ఇక్కడ మనకి ఈ యొక్క కుజుడు రాహుతో కలిసి ఉండడం, రెండు వ్యతిరేక గ్రహాలు అవ్వడం. కాబట్టి వీళ్ళు కూడా ఏదైనా ఈ యొక్క సర్జరీల విషయాల్లో లేకపోతే రాహుకు సంబంధించిన విషయాల్లో అంటే ఏదో ఒక మేము ఏదో డబ్బు తీసుకొని ఇస్తామని మోసం చేయడం, అవి సమయానికి డబ్బు ఇవ్వలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా వీళ్ళు జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా చెప్పదగ్గ సూచన. అలాగే ఈ యొక్క karkataka rashi వాళ్ళకి ఈ అర్ధాష్టమ కుజ శని యొక్క ఏదైతే మనకి మార్చి 15 నుంచి ఏప్రిల్ 23 వరకు జరుగుతుందో ఈ సమయంలో మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్త, అంటే వ్యవహారపరంగాను విద్యార్థులకు కావచ్చు, వ్యాపారస్తులు, ఉద్యోగులకు కావచ్చు, అన్ని రంగాల వాళ్ళకి మాత్రం కాస్త అలర్ట్ గా ఉండడం అనేది మంచిది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, అలాగే వీళ్ళకి దీంతో పాటుగా శని భగవానుడికి కూడా వీళ్ళు కాస్త అంటే ఏదైనా అభిషేకం కానీ ఇలాంటివి ఏదైనా చేసుకుంటూ ఉండడము, నల్ల నువ్వులతో అభిషేకం ఇలాంటివి చేయడం ద్వారా ఏవైతే వ్యతిరేక ఫలితాలు కనబడుతున్నాయో ఆ వ్యతిరేక ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మనం ఏ రాశికి ఆ రాశికి సంబంధించి ఈ కుజుడు యొక్క ప్రభావం వల్ల, అంటే మిగిలిన పాపగ్రహాలతో కలవడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి అని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఈ కుజుడు కూడా ఈ యొక్క జన్మ జాతకంలో కూడా, అంటే వ్యక్తిగత జాతకంలో కూడా ఇదే గ్రహాలతో కలిసి ఉంటే కొంచెం ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభావాన్ని తగ్గించుకోవాలన్నప్పుడు కుజుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, లేదా కుజుడికి అధిష్టాన దేవత అయిన సుబ్రహ్మణ్య ఆరాధన కానీ ఇలాంటివి చేయడం ద్వారా కొంత వీటి యొక్క తీవ్రత అనేది తగ్గుతుంది. అయితే వీటితో పాటు అంటే ఇది గోచార ఫలితం అయినా కూడా గోచార ఫలితంలో కూడా మనకి ఈ మంచి చెడు అంటే మనకి ఈ యొక్క ఏవైతే ఈ గ్రహాల వల్ల మనకు వచ్చే ఇబ్బంది, అంటే ఆ యొక్క సంచారం వల్ల ఇబ్బంది ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను తగ్గించుకోవడానికి మాత్రం దైవారాధన అనేది చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా అందరూ తప్పకుండా పరిశీలన చేసుకోవాలి. కానీ ఇదే సమయంలో సేమ్ జన్మజాతకంలో కూడా ఇదే స్థితి కానీ ఉన్నట్టు ఎవరికైనా ఉంటే వాటి ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉండడం, మంచైనా చెడైనా కాస్త ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకుంటూ మనం ఏవైతే రెమెడీస్ చెప్పుకున్నామో ఆ రెమెడీస్ ని చేసుకోవడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గి అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది.